క్రైస్తవుడు అంటే ఎవరు? క్రీస్తును పోలి నడుచుకున్నవాడు, క్రీస్తును ధరించుకున్నవాడు. క్రీస్తును మనము ధరిస్తే, క్రీస్తును మనము ధరిస్తే మనలో ఎవరు కనిపించాలి? క్రీస్తు కనిపించాలి. కనిపిస్తాడా? క్రీస్తు కనిపిస్తారా మనలో? కనిపించరు. మరి ఎలా మనం క్రైస్తవులము? మరి మనం ఎలా క్రైస్తవులము? క్రీస్తు మనకు నిజంగా మాదిరిగా మనం తీసుకుంటే నిజంగా ఈ సమయానికే మన ద్వారా చాలామంది క్రీస్తును ఎరిగేవారు. ఎరగలేక ఉన్నారు మన చుట్టూ ఉన్న సమూహము అంటే మనం క్రీస్తుని మాదిరిగా తీసుకోవట్లేదు, మనమే మాదిరిగా తీసుకోవట్లేదు. మనం క్రీస్తుని మాదిరిగా తీసుకోము. ఎవరిని మాదిరిగా తీసుకుంటాం? నా పక్కింటి టీవీ కొన్నాడు, నేను టీవీ కొనాలి, దానికి మించి కొనాలి. నిజంగా పక్కింటోడు బైక్ కొన్నాడు, నేను బైక్ కొనాలి. ఎవరి మాదిరి మనకి? పక్కింటోడు మాదిరి. తిరిగి మనం కూడా పక్కింటోడు లాగానే అయిపోతాం. ఎందుకు? పక్కింటోడు మాదిరి కాబట్టి మనం పక్కింటోడు లాగా అయిపోతాం. క్రీస్తు మనకు మాదిరి అయితే క్రీస్తులా మనము అవుతాం.